చీ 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 చీ, గుడికి వచ్చినా కూలీల బాధ తప్పదు కదా. ఏమయ్యా, జీతాలు ఇస్తా ఉన్నాం కదా అని మీరు ఇప్పుడు వచ్చి నా గొంతు మీద కూర్చుంటే ఇప్పటికిప్పుడు నేను ఎక్కడ ఇస్తాను? సేటు గారు ఊరికెళ్ళారయ్యా, వారం రోజులు వస్తారు, అప్పుడు రండి ఇస్తాను.
బాబుగారు చాలా అవసరమై వచ్చారు మేస్త్రి బాబు. మీరు ఇలా కసురుకుంటే ఎలా? పోనీ మీ దగ్గర ఉంటే ఇవ్వండి, సేటుగారు రాగానే తీసుకోండి.
నా దగ్గర నీ తాతగారు తెచ్చిపెట్ట ముల్లే లేదు ఇవ్వడానికి తీసుకోవడానికి. తర్వాత రండి.
సమయానికి అబ్దుల్ భాయ్ కూడా లేడు, ఇప్పుడు ఏం చేయడం? బాబు మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
తులసి, ఎక్కడికి?
వచ్చి చెప్తాను, అంతవరకు అక్కడి నుంచి కదలకూడదు. కదిలేరా నా మీద ఒట్టు.
తులసి, తులసి,
ఓలమ్మ ఓలమ్మ తులసి, నా మీద నీకెంత దయ కలిగింది. నా హృదయం చూడు తక్కిళ్ళ కొట్టుకుంటుంది.
ఆగు, నేను అడిగింది ఇచ్చిన తర్వాతనే నువ్వు కోరుకునేది నేను ఇస్తాను.
దానికే డబ్బేగా, ఇందా 20 రూపాయలు. 20 రూపాయలు.
నాకు 2000 కావాలి.
ఓమ్మో, 2000?
అవును, అప్పుడు మీరు ముగ్గురు కలిసి నాకు వెల కట్టారు. ఇప్పుడు నాకు నేనే వెల నిర్ణయించుకున్నాను.
కొంచెం వెల జాస్తి తులసి.
ఇవ్వలేకపోతే మూతకళ్ళ మస్తాన్ దగ్గరికి వెళ్తాను.
వద్దులే, నేనే ఇస్తాను. 2000 తులసార్పణం. ఇందా.
తులసి, నా తండ్రి మందుల కోసం నువ్వు త్యాగం చేయాలని చూస్తే ఆ త్యాగం నుంచి పుట్టే పాపాన్ని నేను భరించలేను. నువ్వు మా నాన్న నమ్ముకున్న నా తండ్రిని బ్రతికించాల్సిన అవసరం లేదు.
ఇంకెక్కడ మానం బాబు, వీళ్ల చేతుల్లో ఎప్పుడో అవమానం అయిపోయింది. సాటి కూలిదాన్ని మీకు సహాయపడగలిగితే నా బ్రతుకి కావాల్సిందే ఉంది.
సాటి కూలివాడిగానే నేను అడుగుతున్నాను, ఇంకెప్పుడు ఇలాంటి పాపిష్ పని చేయనని నా చేతిలో చేవేసి ప్రమాణం చేయి. సుబ్బిశెట్టి, నీలాంటి కామాంధులు ఈ దేశంలో ఉన్నంతకాలం ఆడదానికి గతి ఏంటి? మరి ఎప్పుడైనా తులసి కోసం నువ్వు ఎలాంటి ప్రయత్నం చేసినట్టు తెలిసినా నీ ప్రాణం తీస్తాను. ఏం తీస్తాను?
ప్రాణం తీస్తారు.
Get out!
బాబు, మరి మీ నాన్నగారికి మందులు?
బాబు, ఇవిగో నీ మందులు, నీ బిల్లు 530 రూపాయలు.
సారీ సార్, నా దగ్గర 30 రూపాయలు మాత్రమే ఉన్నాయి.
ఏంటి జోక్ చేస్తున్నావా? నా టైం అంతా తిన్నావు కదయ్యా.
కోపడకండి సార్, మా నాన్నగారికి చాలా సీరియస్గా ఉంది, చావు బ్రతుకులో ఉన్నారు.
ఒకప్పుడు మా నాన్న కూడా చావు బతుకులో పడ్డాడు. అయితే నన్ను చేయమంటావు?
ఈ మందులు వెంటనే తీసుకెళ్ళకపోతే మా నాన్నగారు బ్రతుకుని డాక్టర్ గారు చెప్పారు. ఇదిగోండి నా ఎంఏ ఫస్ట్ క్లాస్ పట్టా, దీన్ని మీ దగ్గర పెట్టుకుని మందులు ఇవ్వండి. రేపు మీ డబ్బు ఇచ్చి దీన్ని తీసుకెళ్తాను, ప్లీజ్.
పట్టా? ఉద్యోగం ఉంటేనే పట్టాకి విలువ, లేకపోతే తాటి మట్టే నాలుగు తీసుకోవాలి. అయినా ఈ రోజుల్లో దొంగ పట్టాకి మంచి పట్టాకి తేడా తెలియడం లేదు. డబ్బులుంటేనే మందులు, లేకపోతే వెళ్ళలేవు. Yes coming. Hello, yes, ఇది మందుల షాపే. ఏమిటి మెక్డోవెల్ విస్కీ కావాలా? ఇది ఆ మందుల షాప్ కాదండి, ఇది ఈ మందుల షాపు. ఏమిటి నేనేసుకున్నానా? నువ్వే ఫుల్గా వేసుకుని మాట్లాడుతున్నావు. నువ్వు ఫోన్ పెట్టేస్తాను, నేను పెట్టానా? పెట్టవా? నేనే పెట్టేస్తున్నా. దొంగ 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 దొంగ.
ఎవరు నువ్వు? భారత్.
భారత్, ఇంత ఘోరం జరిగిపోవటానికి కారణం నిన్న ఒక్కరోజు నేను ఊళ్ళో ఉండకపోవటమే. నేనే గనక ఊళ్ళో ఉంటే
అబ్దుల్ భాయ్, హాస్పిటల్కి వెళ్ళావా? నాన్నగారు ఎలా ఉన్నారు?
మీ నాన్నగారు ఇప్పుడు.
అమ్మా.
అన్నట్టు నీ దగ్గర డిగ్రీ పేపర్ దాని కదరా, నేను చచ్చిపోయిన తర్వాత అది కూడా నీ దగ్గర ఉండకూడదురా. దాన్ని కూడా ముక్కలు ముక్కలుగా చించి నా చితి మీద పూల్లాగా చల్లేసి, అదే నువ్వు నాకు చేసే కడసారి సేవ.
నమస్కారం అమ్మా.
ఏమండి, ఆశ వచ్చిందండి.
ఆశా, మోహన్ గారు వాళ్ళ అమ్మగారు మన ఇంటికి ఎందుకు వచ్చారో రావలసిన అవసరం కల్పించిన నీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది.
ఆశ, ఎంతో మంది అందమైన ఆడపిల్లల్ని ఎడం కంటితో కూడా చూడని నా కొడుక్కి ఇప్పుడు నువ్వంటే ప్రాణం. ఇక నా సంగతి చూడచక్క నీలాంటి అందమైన అమ్మాయి కోడలుగా వస్తుందంటే వద్దని అత్తగారుంటుందా?
లుక్ my dear secretary, మీ అన్నయ్య గారితో అన్నీ మాట్లాడాను. నీ అభిప్రాయం కూడా చెబితే.
అన్నయ్య, నీ అభిప్రాయం ఏమిటి?
ఈ పరిస్థితి నీకు నువ్వుగా కావాలని కల్పించుకున్నదే. ఏ నిర్ణయమైనా నువ్వు తీసుకుంటేనే మంచిదని నేను అనుకుంటున్నాను.
సార్, మీకు అభ్యంతరం లేకపోతే ఆశాతో ఓ నిమిషం నేను మాట్లాడాలి.
మోహన్ గారు, ఇందులో నా అభ్యంతరాల కన్నా ఆశ అభిప్రాయమే మీకు ముఖ్యం.
రండి మోహన్ గారు.
ఆశ, పెళ్ళి అనేది జీవితంలో ప్రతి మనిషి అతి జాగ్రత్తగా తీసుకోవాల్సిన నిర్ణయం. ఈ క్షణంలో మనసు డబ్బు కమ్ముడిపోయి తప్పుదారిలో నడవకూడదు. నేను నీ బాధను తటపటాయించి నిజం చెప్పడానికి సంకోచించకు. నీ నిర్ణయం అటైనా నేను బాధపడను. నీ ఉద్యోగం ఎప్పటికీ నీదే. ఆశ, నీ మౌనానికి అర్థం
ఆనందం. మోహన్ గారు, అతి స్వల్పమైన సంతోషాలకే ఉక్కిరిబిక్కిరైపోయే నేను ఇంత అంతులేని పెన్నిది ఒకేసారి రావడంతో నోట మాట రావడం లేదు. నేను నిజంగా చాలా అదృష్టవంతురాలు.
ఏమిటిది?
ఏదో పనికిరాని ఫోటో పగిలిపోయింది. పర్వాలేదు, మీరు పదండి.
వస్తానమ్మా.
అలాగేనండి.
ఆశా, భారత్ నీకేం ద్రోహం చేశాడని అతన్ని ఇంతగా గాయపరుస్తున్నావు. నీ మనస్సులో నీకు నువ్వుగా ప్రతిష్ఠించుకున్న అతని బొమ్మ ఈనాడు పగిలిపోవడానికి కారణం అతని పేదరికమేగా. మోహన్లో నువ్వు చూసింది మెచ్చింది అతని భోగభాగ్యాలేగా. రేపింకో కోటేశ్వరరావు కనబడి కోట్లు చూపెడితే అప్పుడు ఈ మోహన్ గారిని కూడా వదిలేసి ఆ కోటేశ్వరరావుతో వెళ్ళిపోతావుగా.
తొందరపడి అంతంత పెద్ద పెద్ద మాటలు అనమాకన్నయ్యా. నేను నీ చెల్లెల్ని. పేదరికంలో పుట్టి పేదరికంలో పెరిగి ఎప్పుడు ఈ పేదరికంలోంచి దూరంగా పారిపోతానా అని ప్రతిక్షణం పరితపించిన దాన్ని. సుఖమైన జీవితం కోసం, డబ్బున్న భర్త కోసం ఆశపడే ఎంతో మంది మధ్య తరహా ఆడపిల్లల్లో నేను ఒకదాన్ని. భారత్కు ఉద్యోగం వస్తుందని, బాగా సంపాదిస్తాడని, నన్ను సుఖపెడతాడని ఎంతగానో ఆశించాను. కానీ తండ్రి మందుల కోసం దొంగతనం చేసి పోలీసులకు పట్టుబడ్డ మనిషిని, 17 సంవత్సరాలు అహర్నిశలు కష్టపడితే గానీ సంపాదించలేని ఎంఏ డిగ్రీని ఒక్క నిమిషంలో తండ్రి చేతిలో కాల్చి బూడి చేసిన మనిషిని ఎలా నమ్మి నన్ను మూడు ముళ్ళు వేయించుకోమంటావు అన్నయ్యా?
అది భారత్ తప్పు కాదమ్మా. పేదరికం అతన్ని నిర్వీర్యుణ్ణి చేసింది. అర్థం చేసుకోలేవా ఆశ?
ఆ అవసరం ఓపిక నాకు లేదన్నయ్యా. నేను ఈ మధ్యనే భోగభాగ్యాల ప్రపంచాన్ని చూశాను. ఇప్పుడు ఆ ప్రపంచంలో ఒక మనిషిగా బ్రతికే బంగారం లాంటి అవకాశం నాకొచ్చింది. మీ మధ్యతరగతి సెంటిమెంట్స్ కోసమని ఈ అవకాశాన్ని జారవిడ్చుకోలేని నా బలహీనతని మన్నించన్నయ్యా, నన్ను క్షమించు.